సో గాయస్, మనమైతే ఈరోజు ఏడికి వచ్చినామంటే బిర్యానీ తిన్నాక వచ్చాం. బిర్యానీ అంటే ఏంటో తెలుసా నీకు?
తెలుసు, చికెన్ పీసులు.
బిర్యానీ, బిర్యానీ.
బిర్యానీ కాదు, బిర్యానీ.
నేను చెప్తా నేను చెప్తా చూడు.
నేను బియ్య అనలేను.
మొడ్డ చేసి, మొడ్డ
చికెన్ తొడలు తీస్తాం.
ఇప్పుడు నాకు అక్కడిక్కడ పోయి 1000 రూపాయలు బొక్క.
అంతే. యాంకర్ అన్నాను అంటారా బాబు?
అంటాడు, అంటాడు.
అరే, నీ యాంకర్ గుద్దని నేను నీకు 1000 రూపాయలు పెట్టి నీకు ఏం గుద్దని వస్తుంది? వస్తుంది.
రావు.
వస్తుంది, వస్తుంది, ఉంటుంది, ఉంటుంది. పెట్టడానికి ఉంటుంది బాధ, అంతే కదా.
ఏం జరుగుతుంది?
ఏదో ఒక బాధ ఉంటుందిలే అబ్బా. ఇదే హోటల్కి వచ్చినాం, బిర్యానీ అయిపోయింది. బిర్యానీ రెడీ అయిందా? బిర్యానీ అయిపోయిందంట. సో గాయస్, బిర్యానీ అంటే అయిపోయిందంట. సో మనము వేరే రెస్టారెంట్కి పోదాము, సరేనా? వేరే రెస్టారెంట్కి పోదాం.
ఈడ పక్క ఇది ఉంటుందా? నా.
ఏమైంది బ్రో, బిర్యానీ అయిపోయిందా?
బిర్యానీ ఆర్డర్ ఇచ్చినాము, అక్కడికి వస్తుంది ఆర్డర్.
బిర్యానీ అయిపోతుంది.
ఎందుకు బ్రో బిర్యానీ కోసం కొట్టుకుంటారు? ఎప్పుడు తినలేరా?
అయితే
సో గాయస్, బిర్యానీ కోసం కొట్టుకుంటారు.
ఎంత?
వీడికి వస్తేనో ఇక్కడ బిర్యానీ లేదంట, ఆడిపోయి ఆడ తినాలంట.
ఆడిపోయి ఆడ తినాలి, ఆడ
ఆటో దీన్ని లేకపోతే నడుచుకుంటా పోదాం. సో గైస్, బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చినాము. ఆర్డర్ ఇక్కడ ఇస్తే ఇగో ఇక్కడ ఉన్న దాంట్లోకి వస్తుంది బిర్యానీ.
ఆ? హాయ్.
బిర్యానీ, బిర్యానీ అయితే మేకప్ ఇచ్చారు బిర్యానీ.
బిర్యానీ.
కాదు, బిర్యానీ బదులు ఏదన్నా స్పెషల్ ఐటమ్ తిందాం బ్రో.
షిప్ ఉంటే తినచ్చు కదా.
అందుకే మేకప్ ఇచ్చాల బిర్యానీ.
కాదు, ఏదన్నా బిర్యానీ స్పెషల్ తిందాం బ్రో.
అందుకే మేకప్ ఇచ్చారు, స్పెషల్గా ఉంటుంది.
సో
గైస్, మీరు ఎప్పుడన్నా విన్నారా మేకప్ ఇచ్చాల బిర్యానీ? సూపర్ ఉంటుంది, రండి ఈ హోటల్లో.
మనమైతే పెద్ద శంకరంపేట వచ్చినాం బ్రో. ఇక్కడ బిర్యానీ అయిపోయింది. సో ఇక్కడికి వస్తున్నాము. మన మోగన్ స్మైలీ కాక ఉన్నాడు, మోగన్ స్మైలీ కాక. బిర్యానీ తినడానికి పోతున్నాం ఇక. తగ్గేదేలే బిర్యానీ ఇక. బ్రో, బిర్యానీ ప్లేట్ తింటావా, రెండు ప్లేట్లు తింటావా బ్రో? మోడల్, కొత్తపేట మోడల్ అంటారు, మోడల్.
ఎంత టైం పడుతుంది?
టైం పడుతుంది.
ఇప్పుడు అవ్వదు అనుకుంటా మోడల్ ఇక్కడ.
12 గంటలు ఆడుతుంది.
అయిపోయిందా?
హాయ్ బ్రో, ఇంటర్వ్యూ చేస్తావా?
నమస్తే.
మా టైం పడుతుంది. ఎలా టైం పడుతుంది?
నేను కూడా వచ్చింది.
ఏమైంది, అయిపోయిందా అన్న?
ఇంటర్వ్యూ చేస్తుర్రా?
అయిపోయిందన్న, ఆకలి వేస్తుందని వచ్చినాము.
టైం పడుతుంది, 12:30.
12:30 అవుతుందా? అది ఇంకా రాలేదు అట్లా అని.
కూర్చోండి కాసేపు, కూర్చోండి.
ఇంకేముంటుంది బిర్యానీ?
ఇక ఉండదు, ఇక 12 తర్వాత ఏదైనా.
ఇంకొక 30 మినిట్స్ ఆగుదామా మరి?
మంచిగా మాట్లాడతారు. మొత్తం ఇన్స్టాగ్రామ్లో ఊపేస్తారు కదా ఇద్దరు.
మోడల్, కొత్తపేట మోడల్ అంటారు.
తెలీదా, తెలీదా?
వాళ్ళ తీరా, వాళ్ళ.
ఓ కొత్తపేట మోడల్ వచ్చిండు బిర్యానీ తినడానికి.
అన్న, ఇక్కడ ఏడ ఉందా ఇక్కడ?
ఏమైంది బ్రో, బిర్యానీ అయిపోయిందా?
అయితే బ్రో జల్ది మరి.
బిర్యానీ ఏమైంది బ్రో?
12:30 అవుతుంది, గంట టైం పడుతుంది.
గంట పడుతుందంట బిర్యానీకి.
ఏడ తిందాం మరి మళ్ళీ?
నీ
అరే
మంది వద్దు, బిర్యానీ తింటే చాలు, మంది అవసరం లేదు.
పిచ్చకాయలు పిచ్చకాయలు కోసి నేను.
సో గాయస్, ఇప్పుడు బిర్యానీ అయితే తినబోతున్నాం. అక్కడ కింగ్స్ నైన్ ఆర్డర్ ఇచ్చినాము, ఇక్కడికి వస్తుంది, టైం పడుతుంది మినిమం.
అక్కడ ఆర్డర్ తీసి ఇక్కడ ఎందుకు వస్తుంది రా?
ఎంత అక్కడ ఆర్డర్ ఇస్తే ఇక్కడ ఎందుకు వస్తుంది బ్రో?
సో గాయస్, ఇక్కడ ఇగో మోహన్ స్మైలీ తెలుసు కదా, ఇప్పటికైతే ఇంటర్
నువ్వు టైం పాస్ మాట్లాడతావు. మోహన్ స్మైల్ పిచ్చల బిర్యానీ తింటాడు అంటాడు నువ్వు.
మరి ఇంత చిప్పితే చిప్పితే
యాంకర్స్ ఇద్దరు. బిర్యానీ టైం పడుతుంది అంట, మినిమం గంట 1 అవర్లో వరకు.
1 అవర్ కట్టాయి నీ గుద్ద తెగుతామంట.
లైవ్లోనా బ్రో?
ఈరోజు బిల్లు బిల్లు మొత్తం ఏందే పెడతాం ఈరోజు.
లైవ్లోనా? లైవ్లోనా? హలో గాయస్, అందరికి నమస్తే. ఇవాళ మేక పిచ్చల బిర్యానీ.
కాదు, చికెన్ పిచ్చలు.
మేక పీకుల బిర్యానీ ఎదురా మోమది.
హలో గాయస్, అందరికి నమస్తే. ఇక్కడ మనం బిర్యానీకి అయితే వచ్చినాము.
సో గాయస్, ఇప్పుడైతే అయిపోతుంది వార్మప్.
ఇక బిర్యానీ ఇంకా అవ్వలేదంట.
ఇప్పుడు ఏంది బ్రో, బిర్యానీ తెప్పిస్తావా లేకపోతే లేదా వెళ్ళిపోమంటావా?
తినబెడతా బ్రో జస్ట్.
లేకపోతే నీ హోటల్లో పనిచేసినావు కదా, తెప్పించుకురాదు.
ఇంకా మీదేనా హోటల్?
నీదే అని కదా.
మీదేనా హోటల్? ఆ బ్రో, ఈ హోటల్లోనే చాయ్ చేస్తావా నువ్వు? ఈ హోటల్లో చాయ్ చేస్తావా నువ్వు?
అదే రారా రే.
ఆ.
నాకు ఓపిక లేదు అక్కడ.
ఆ ఫ్రెండ్స్, ఏ పిచ్చి పూకోదు,
లేకపోతే బిర్యానీ లేదా అని ఏం తిన్నా?
అలాంటి ఏమైంది? యూట్యూబ్ తీసుకుంటారు.
పెద్ద పిచ్చి పూకోదు, పెద్ద పిచ్చి పూకోదు. అవుదే.
మీ గురించి ఎందుకు చెప్తున్నావు తమ్ముడు? కాల్ది ఆమె పక్కన ఉడుచుకుంటుంది, ఆమె పని చేస్తుంటే మన పక్కకు కూడా ఉన్నాడు.
అరే ఆడ తిందామే మరి, బిర్యానీ ఉంటుందా?
కాల్తీ అంటున్నావు, బిర్యానీ నీకు వస్తే ఇచ్చాం.
ఓ చూడండి గాయస్, కొత్తపేట వచ్చి బిర్యానీ
బ్రో, ఇప్పుడు టైం పడుతుందా? 12 అవుతుంది
నాడు మరి పోదాం, ఆడికే పోదాం నాడు.
తినిపించలేకపోతుండు.
ఇక్కడ 12.
పాతగా ఎవరు అంటే ఈ అన్న దిగు తోలుకొచ్చింది పత్తు.
ఓ బిర్యానీ దొరుకుతుంది. కొత్తపేట వచ్చి ఇంత అవమానిస్తుండు బిర్యానీ పేకుండా.
కొత్త పేరు
చూసుకుందాం, బరాబర్ చూసుకుందాం.
కొత్త పేరు కానీ గుడ్డ తెగుతాం.
ఇప్పుడు ఏడికి పోతున్నాం బ్రో బిర్యానీకి?
మళ్ళీ అందులోకి పోతుంది. అయితే ఆర్డర్ అందులో ఆర్డర్ ఇస్తే అందులోకే రావాలంట, ఇందులోకి వస్తే గుద్ద మీద అంటాడు.
సో గాయస్, నా కొత్తపేట చింటూ మోడల్ ఒక బిర్యానీ కోసం దిమా మొత్తం తిప్పుతుండు. ఇప్పిస్తాడా లేకపోతే టైం పాస్ దింగుతాడా నాకు ఇప్పుడు అర్థమవుతలేవు.
నమస్తే, మన
ఆ మోహన్ స్మైలీ నమస్తే అన్న.
అంటారు చాలా ఫేమస్ అయిపోయింది కూడా.
సో గైస్, ఇప్పుడైతే మనం వచ్చేసి కింగ్స్ నైన్ దగ్గర అయితే ఉన్నాం సో ఇక్కడ కింగ్స్ నైన్ చూడండి.
రెస్టారెంట్ కూడా మోహన్ స్మైల్ అంటే నువ్వే కదా అని ఎగబడి ఎగబడి సెల్ఫీ తీసుకుంటారు. ఏంది బ్రో ఇంతగానో ఫేమస్ చేసేసావు?
కానీ బిర్యానీ తిన్నామంటే 1 అవర్ తర్వాత అవుతుంది అంట. కానీ ఇప్పుడు ఇక్కడైతే బిర్యానీ అయితే లేదు. 1 అవర్ తర్వాత గరం గరం బిర్యానీ అవుతుంది. ఇప్పుడైతే మేము బిర్యానీ తినడానికి మన
పోతున్నాం రా బాబు, బిర్యానీ ఇప్పిస్తారా లేదా మీరు?
చేసినాం. చాలా మంది వచ్చి
బిర్యానీ ఇప్పిస్తారా లేదా? అరే బాబు, ఓ ఎర్లేసిన బాబు, ఏంది పిచ్చోంతారు అట్లా పోతున్నావు నువ్వు?
ఏంది?
సో గైస్
బిర్యానీ అనే ఏమైనా ఇప్పియరు బాబు.
సో గైస్, ఈ లవన్ అయితే మనం దిగబోతున్నాం.
ఓ ఒకడు ఇద్దరు ముగ్గురు ముగ్గురు పట్టుకోరు ఫోన్లో పిచ్చోళ్ళు తీరి.
విద్యాల
ఆ మోగన్ స్మైల్ బిచాడ అంటుండు. ఈడ బిర్యానీ చేయడానికి ఎంత టైం పడుతుంది అంట, నాకు సమదైతలేదు.
సో గైస్, ఇగో ఈ వీడియోలు ఏతులు దిగుతారు. ఆ మోహన్ స్మైల్ గాడు అంతే, కొత్తపేట చింటు గాడు అంతే. వీడియోలు ఏంటంటే ఏతుల వీడియోలు ఏముండదు వీడియోలు. ఈడు ఏతులో దిగుతాడు, ఆడు పెద్ద ఏతులోడు, ఈడు చిన్న ఏతులోడు, ఇద్దరు ఇద్దరు వద్దురా బాబు.
ఇప్పుడు ఏంద్రా, బిర్యానీ ఇప్పిస్తారా లేదా?
ఆర్డర్.
ఆర్డర్ ఇచ్చినావా కొత్తపేట చింటు మోడల్? అవునా, ఈ హోటల్ నువ్వే పని చేసినా అంటగా ఇంతకుముందు?
ఇంతకుముందు ఈ హోటల్లో పనిచేసి పెద్ద పెద్ద మంచిగా మాకు ఇప్పుడు సప్లై చేసేది కూడా పైసలు చేసేది.
చూడు బ్రో, వాళ్ళ జాగిరిలాగా ఎట్లా పోతుండు కొత్తపేట మోడల్ బిర్యానీ కోసం.
కూర్చుందాం అప్పలు వీడియో తీసుకుందాం.
రెండు అవుతుంది అంటాడు.
ఆ? ఏ 12 అయింది. పెద్ద మనిషి పెంపుతున్నారా?
మోడల్ మోడల్ బ్రో, ఇంకా ఏడ దొరకవా బ్రో మోడల్ బ్రో?
అటు లోపలికి దొరుకుతాయి.
అంత దొరకవన్నా లేక లేక తినిపిస్తున్నాం, అవి దిగదాం మేము.
చూడు బ్రో, ఆయన గురించి ఆయన అని చెప్పుకుంటుండు.
పోదాం, లేకపోతే అటు సైడ్ లోపలికి. అలా శంకరంపేటలో.
పోదాం, పోదాం.
వచ్చినాం ఈ లవన్ దగ్గరికి.
ఈడ లేట్ చేస్తారేమో బ్రో. సో గాయ్స్, మనమైతే బిర్యానీకి మళ్ళీ వేరే కాడికి షిఫ్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు మోడల్ ఎక్కడ పోతున్నాం మోడల్ మనము?
ఇక ఒకరి బుద్ధి ఒకటి.
ఇప్పుడు ఏడికి పోతున్నాం మనము? ఆ?
ఇప్పుడు మనమైతే ఒక అమ్మాయిని అయితే బుక్ చేసాం, మనమైతే ఇప్పుడు చూసుకుంటున్నాం.
ఆ.
అమ్మాయి గుద్దనా?
ఫస్ట్ ఇది.
అమ్మాయి గుద్దనా?
ఫస్ట్ ఇది. మనమైతే ఇప్పుడు బుక్ చేసుకున్నాం. మరి ఇప్పుడు మంచిగా అందరినీ ఇలా మేకాలి పొదికైతే ఆటోలో పోతున్నాం, ఆటోలో ఎక్కిస్తాము.
ఆ. పలుకైతే ఫస్ట్ అయితే పలుకున్నాడు.
ఆటోనా? ఆటోలో.
ఆటోలా దిగుదాం ఉందాక ఎవరు మోన్ మైది.
బ్రో బ్రో, ఈ పిల్లని పెళ్లి చేసుకున్నావా బ్రో?
హ్యాపీ చూద్దాం ఇక్కడ చూపెట్టు.
ఏ పిల్లని బ్రో?
ఈ పిల్ల, ఈ పిల్ల ఇదేగా అక్క ఆటో. అది అందరిది.
గేర్లో ఉంది. పట్టుకో.
ఇప్పుడు ఆటో నేనే నడిపిస్తాం అనుకుంటే అని అనిపిస్తుంది.
పోదామా?
పోదాం దా శంకరంపేటలోకి.